Friends, welcome back to my channel. నేను మీ దుర్గస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని వంకాయ ఉల్లికారం ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మనకు కూరగాయల్లో రారాజు ఎవరు అంటే వంకాయ. ఈ వంకాయ ఎంతమందికి ఇష్టం అంటే చాలా చాలా ఇష్టపడతారు చాలామంది. మరి ఇంత మంచి రెసిపీని మీరు కూడా టేస్ట్ చేయాలంటే మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. నేను ఇక్కడైతే ఒక పావు కేజీ వంకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసి అవి కాడలు కొంచెం కట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా పక్కన పెట్టుకున్నాను. తర్వాత వీటిని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. నాలుగు పక్కల ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకొని వీటిని ఉప్పు నీటిలో వేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు నీటిలో వేసుకుంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. నేను వీడియో ఒక్కదాన్ని తీయడం వల్ల కట్ చేసి చూపించలేకపోతున్నాను. ఇవన్నీ కట్ చేసి ఉప్పు నీటిలో వేసుకుంటాను. ఇలా ఉప్పు నీటిలో వేసానండి అన్నీ కూడా. ఈ విధంగా మనకు కొంచెం లేట్ అయినా కూడా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి ఈ విధంగా ఉప్పు నీటిలో వేసుకుంటే. ఈ విషయాన్ని గమనించండి. మరి తర్వాత ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఇక్కడ మిక్సీ జార్ తీసుకున్నాను. ఒక మీడియం సైజు మూడు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి జార్లో వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి ఒక నాలుగైదు తీసుకొని చిన్న ముక్కలు తుంచేసి వేసాను. ఒక టమాటా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసాను. పది వెల్లుల్లి, ఒక రెండించుల అల్లం కూడా వేసాను. ఈ విధంగా వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర జీలకర్ర వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక స్పూన్ అంతా టేబుల్ స్పూన్ అంతా ధనియాల పొడి వేసాను. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. నెక్స్ట్ కారం ఒక ఆ స్పూన్తో ఒక స్పూన్ కారము, మీరు ఎంత తినగలరో చూసి వేసుకోండి. కారం అయితే తగినంత సాల్ట్ వేస్తున్నాను. ఒక చిన్న స్పూన్తో మూడు వేసాను. వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి వేసాను కొంచెం. తర్వాత మిగతాదేంటో చూద్దాం. మరి కొంచెం అంతా మెంతిపొడి వేసాను. మెంతిపొడి వేసుకోండి, చాలా బాగుంటుంది వంకాయ ఉల్లికారంలోని. మరి ఈ విధంగా వేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. మనమైతే ఇలా గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేశాను. కొంచెం బరకగా కొద్దిగా కచ్చపచ్చగా వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా వేసుకొని దీన్ని పక్కకు తీసుకుందాము. ఈ విధంగా బౌల్లో పెట్టుకొని ఈ వంకాయ ముక్కలు మనం నాలుగు పక్కల కట్ చేసాం కదా, దాంట్లోని దీన్ని పుదించాలన్నమాట. అలా పెట్టేసి మొత్తం కూడా వంకాయలు పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. ఇది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ తగినంత వేసుకుందాము. మనకి ఉల్లికారానికి తగినంత ఆయిల్ వేసుకుందామండి. నేనైతే ఐదు పావులు వేసాను. ఐదు ఆరు పావులు ఉంటుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నూనె వేడైందండి. ఇప్పుడు ఒక స్పూన్ అన్ని పోపు గింజలు వేసాను అన్నీ కలిపి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసాను. అది చిట్పటమన్నది కదా, మరి ఇప్పుడు మనం ఈ వంకాయ ముక్కలు వేసుకుందాము. అలా వేసుకున్నాను.
ఇలా ఫ్రై చేసుకోవాలి వీటిని. ఈ విధంగా వేసుకొని ఒకసారి కలుపుకుందాము. అలా కలిపేసుకొని మనం మిగతా ఉల్లికారం ఉంది కదా మిక్సీ జార్లో వేసింది, మిగిలింది కూడా ఇందులో వేసేసుకోవాలి. మీ దగ్గర వంకాయలు ఇవి ఉంటే ఇవి కూడా చేసుకోవచ్చు, లేదంటే మనకి ఇంకా వేరే బ్రౌన్ కలర్లో ఉంటాయి అవి కూడా వేసుకు తెచ్చుకొని చేసుకోవచ్చు. వంకాయలు మీకు నచ్చిన ఏవైనా తీసుకొని చేసుకోవచ్చు అండి. ఈ విధంగా మొత్తం ఆ పేస్ట్ కూడా వేసేసాను ఇందులోనే. ఇది సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. ఇదైతే ఈ వంకాయలు మగ్గిపోయేంత వరకు బాగా ఉడికిపోవాలి వంకాయ అయితే. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకుంటూ ఉండాలి. కొంచెం నిదానంగా వేయించుకోవాలన్నమాట. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా ఉందండి. చాలా అంటే చాలా రుచిగా వచ్చింది. మరి నేను తిన్న తర్వాతనే మీకు వాయిస్ ఇస్తున్నాను. చాలా బాగా వచ్చింది. అలా మూత పెట్టుకొని ఒక నాలుగు నిమిషాలు అట్లా ఉడికించుకున్న తర్వాత మళ్ళీ మూత తీసుకొని అలాగా కలుపుకోవాలి. అడుగు పట్టకుండా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట దీన్ని. అందరూ గమనించండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తున్నానండి. మీ అందరికీ నా ధన్యవాదాలండి. మరి దుర్గాస్ కిచెన్ తప్పక వీడియో కనిపిస్తే ఓపెన్ చేయండి. నా సబ్స్క్రైబర్ కూడా తప్పక వీడియో నోటిఫికేషన్ వచ్చినట్లయితే ఓపెన్ చేయండి. ఒక్క లైక్ ఇవ్వండి. మీరు చేసే పెద్ద సహాయం వల్ల నాకు ఇది ఒక్కటేనండి. మరి నాకు హెల్త్ ఇష్యూ ఉందని మీ అందరికీ తెలుసు. మరి ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. దానికి సంబంధించి నాకు మీరు సహాయం చేయాల్సిందల్లా ఒక వీడియో ఓపెన్ చేసి ఒక లైక్ ఇవ్వడము, మరి కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని మరి గంట కొట్టడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. నేను ఎంతోమంది దగ్గర కూడా రిపోర్ట్స్ పంపించి నేను చాలా ఇదైపోయాను. ఎంత బాధని మనసులో పెట్టుకొని కూడా నేను ముందుకు వెళ్ళాలనే ధైర్యంతోనే ఇలాగా వీడియో చేసుకుంటూ ముందుకు వస్తున్నాను. మరి ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసానండి. అలాగే కసూరి మెంతి కూడా వేసాను, కొత్తిమీర వేసాను. మరి ఈ విధంగా వేసుకున్న తర్వాత ఉడికించుకోవాలి. మనకి ఆయిల్ బయట సపరేట్ అవుతుంది కదా, మనకి ఈ ఉల్లికారం రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకొని తప్పకుండా నాకు మీరు చేయవలసిన పెద్ద సహాయం ఏదైనా ఉందంటే ఒక లైక్ ఇవ్వడమేనండి. ఒక లైక్ ఇచ్చి వీడియో ఓపెన్ చేయండి. ఇదే నా కోటి వరాల మూట అనుకుంటాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తున్నానండి. మరి మీరు తప్పకుండా వీడియో ఓపెన్ చేయండి. మనకి ఎంతో గుమగుమలాడే వంకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. మరి మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో మరి కామెంట్ చేయడం మర్చిపోకండి తప్పకుండా. Thank you. Bye bye.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలు పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga Kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు, నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.